అవుతుంది. ఓకే, ఎట్టకేలకు సినిమా రిలీజ్ అయిపోయింది. సరే, అది సూపర్ హిట్టా, బంపర్ హిట్టా, లేకపోతే యావరేజ్, ఇవన్నీ కూడా ప్రేక్షకులు చూసుకుంటారు. కలెక్షన్ కలెక్షన్ కాదు, తెలియదండి అది ఏం హిట్లో.
యావరేజ్ అంటే మరీ అన్యాయం వర్మ గారు. యావరేజ్ అయితే కాదు అంతవరకు.
అది వా ఏ సార్, నేను సినిమా చూడలేదు, నాకు తెలియదు.
నేను సినిమా గురించి కాదు, యావరేజ్ కలెక్షన్స్ గురించి మాట్లాడుతుంది.
సరే కాదు సార్, అది అది సూపర్ హిట్ కాదు సార్, సూపర్ హిట్టో బంపర్ హిట్టో అది ఉందో ఏంటో, ఎన్ని నెలలు ఆడుతుందో, ఎన్ని సంవత్సరాలు ఆడుతుందో తర్వాత అంశం.
అంత మీరు చెప్ ఎందుకంటే అవన్నీ మొదటి రోజే సంవత్సరాలు అవన్నీ మాట్లాడడం నాకు అర్థం కాదు.
కానీ కాదు సార్, ఇక్కడ వస్తా అదే అదే అంటున్నాను.
ఎందుకు అవే
ఇప్పుడు వరకు నడిచిందంతా కూడా మెగా వర్సెస్ ఇదే అయింది, సినిమా రిలీజ్ అయిపోయింది అంటున్నాను నేను.
సార్? అది ప్రేక్షకులకు ఏం కాలేదు సార్, మీడియాకు అయింది, రాజకీయ పార్టీలకు అయింది తప్ప ప్రేక్షకులు సినిమా నచ్చితే చూస్తారు, లేకపోతే లేదు.
ఉమ్. మీరు చూసారా మూవీ అని?
మెగా వర్సెస్
మూవీ వచ్చిందా మీకు రివ్యూ?
ఏ రివ్యూ అన్నింటిలో వచ్చింది కదా, ప్రపంచమంతా వచ్చింది రివ్యూ, దాదాపు సిమిలర్ రివ్యూ వచ్చింది.
ఓకే. ఉమ్. ఉమ్.
అందుకని ఎక్కువ భాగం పాజిటివ్, హైలీ పాజిటివ్ రివ్యూస్ వచ్చాయి.
ఓకే.
మూడో భాగానికి కూడా కొంచెం బేస్ చేసుకున్నట్టుగా కూడా ఉంది అని. అది సహజంగా రెండో దాంట్లో అంతకుముందు ఉన్నది ఉంది కాబట్టి దాని మీద మళ్ళీ మనం ఇంకోసారి చేయొచ్చు.
ఉమ్.
కానీ ఒకటైతే ఇప్పటికే రెండు వందల యాభై కోట్లు మొదటి రోజు వసూళ్ల ద్వారా బాహుబలి టూ, కల్కి వీటన్నిటిని కూడా దాటేసింది. కేజీఎఫ్ మూడు ఇప్పటి వరకు ఈ మూడింటిని కూడా దాటేసింది అన్నది యూనివర్సల్గా అందరు చెప్తున్న మాట.
ఉమ్. ఓకే.
ఇంకా తర్వాత ఈ స్పీడ్ ఎంత ఉంటుంది ఎంత లేదో అది మనం చూడాలి.
అవును. ఉమ్.
అది అది వేరే, యావరేజ్ అయితే కాదు. నేను మీకు చెప్పదలుచుకుంది మిమ్మల్ని అనడం మిమ్మల్ని మిమ్మల్ని అనడం లేదు సార్.
సార్, నేను యావరేజ్ అంటలేదు సార్, నేను అది అంటలేదు, నేను చూడదు, నేను అసలు చెప్పే చెప్పను.
ఇప్పుడు అసలు నేను మీకు పదిసార్లు చెప్పాను, మెగా వర్సెస్ అన్న పద్ధతి ఆ సినిమా నా సినిమాగా చూద్దాము. మెగా చిరంజీవికి అవసరం ఏముందండి?
ఉమ్.
మెగాస్టార్కి ఈ సినిమాతో పోటీ పడాల్సిన అవసరం ఏముంది?
అవును.
కొంతమంది తెలుసో తెలియకో దాన్ని ఆ విధంగా పో పోస్ట్ చేస్తుంటే అది వాళ్ళ పొరపాటు అంతే కదా.
అవును.
యా, అది సెకండరీ, సినిమా is primary.
ఉమ్. అవును. అదే దీని మీద కూడా ఏవో ట్రోల్స్ కొన్ని జరుగుతున్నాయని నేను సంధ్యా థియేటర్లో జరిగింది, అది అదొక విషాదం సార్.
అది చాలా విషాదకరం అండి.
ఉమ్.
ఎక్కడైనా తొక్కిసలాటలు అంతమంది వచ్చినప్పుడు జాగ్రత్త తీసుకొని ఉండాలి.
అది ఆ విజువల్స్ కూడా చూడండి సార్.
యా యా చాలా బాధాకరమైన విషయం అది. కట్టుదిట్టం చేసి ఉండాలి తప్పకుండా. ఇది ఇదేదో డబ్బులు ఇస్తే కూడా ఇదే సమస్య కూడా కాదు, ప్రాణాలతో వ్యవహారం చాలా బాధ కలిగిస్తుంది.
ఉమ్.
ఇంత ఆధునికం ఇదంతా ఏమనుకుంటూ కూడా తొక్కిసలాటలు ఇట్లాంటివి జరగటం, వాటిని ముందే తగు జాగ్రత్తలు తీసుకోకపోవటం పొరపాటు. తప్పకుండా నేను అనుకుంటాను సినిమాకి సంబంధించిన వాళ్ళు కూడా దీనికి స్పందించి వాళ్ళను కలవటము, వాళ్ళకి తోడుగా నిలవటము చాలా అవసరం.
ఉమ్.
మహిళ పైగా ఇంకా పిల్లోడు కూడా ఇదయ్యాడు అంటున్నారు.
అవును
యా,
సార్, సినిమాని సినిమాల్లో చూసే పరిస్థితి ఏమన్నా మార్పు వస్తుందా?
ఇలాంటివి జరగకుండా మన ప్రజలు కూడా జాగ్రత్త పడాలండి. అది ఏది ఎంత గొప్ప సినిమా అయినా ప్రాణాల కంటే మన జీవితాల కంటే ఎక్కువ కాదు.
ఉమ్.
యువత అయినా ఇంకొకరైనా అక్కడ ఇట్లాంటివి జరుగుతాయి అనేది కూడా దృష్టిలో పెట్టుకోవాలి. కుటుంబాలు, తల్లిదండ్రులు కూడా ముందే దానికి ఎలా ఉంది పరిస్థితి అన్న తర్వాత అడుగు వేయాలి తప్ప అక్కడికి వెళ్ళి అందులో చిక్కుకుపోయిన తర్వాత తొక్కిసలాట, అది ఎక్కడైనా ఆలయంలో అయినా జాతరలో అయినా ఇంకో చోటైనా తొక్కిసలాటలు ఎవరికి కంట్రోల్ ఉండని ఒక పరిస్థితి.
అవును.
దాని ఆర్గనైజర్లు కూడా లేకపోతే యాజమాన్యాలు కూడా జాగ్రత్త తీసుకోవాలి. కేసు పెట్టారని కూడా నేను చూశాను.
అవును
మరి వాళ్ళు ఏం చెప్తారు పోలీసులు, దాన్ని బట్టి వాళ్ళకు తోడుగా నిలబడాలి, అండగా ఉండాలి.
సార్, ఇందులో రాజకీయం అనే రంగు అయితే ఖచ్చితంగా పులుముతున్నారు కొంతమంది అని మాట్లాడేది, అది ట్రోల్స్ కూడా అవుతుంది. దీనికి కారణాలు ఏంటంటే పుష్ప అంటే వైల్డ్ ఫైర్ కాదు అంటూ అంబటి గారు ట్వీట్ చేయడమే కాకుండా పుష్ప అంటే వరల్డ్ వైడ్ ఫైర్ అంటూ ప్రశంసలు, అల్లు అర్జున్ ఇంటర్నేషనల్ స్టార్ అంటూ కితాబు, పుష్ప టూ మూవీ చేసేందుకు రెడీ అంటూ నిన్న ఆయన ట్వీట్ చేయడం. అంటే జ ఇంకొక దగ్గర ఏదో గుత్తి ప్రాంతం, అనంతపురం ప్రాంతంలోని అల్లు అర్జును అలాగే జగన్మోహన్ రెడ్డి గారు రెండు ఫ్లెక్సీలు పెట్టి తగ్గేదేలే తగ్గేదే లేదంటూ పెద్ద ఎత్తున ర్యాలీలు అవి కూడా నిర్వహించారట.
ఓకే, అనేక రకాల వాళ్ళు ఉంటారు. ఇప్పుడు అశ్వనీ దత్ లేకపోతే ఆయన ఎవరు జైరమేష్ విజయవాడలో పోటీ చేసినప్పుడు ఇద్దరు చిరంజీవి బొమ్మ పెట్టుకోవటమో లేకపోతే ఇద్దరు ఎన్టీఆర్ బొమ్మ పెట్టుకోవటమో ఏదో జరిగింది నాకు గుర్తున్నంతలో.
ఓకే,
అంటే వాళ్ళకు వాళ్ళకు ఉన్న సంబంధాన్ని బట్టో ఇంకో దాన్ని బట్టో చాలాసార్లు యా యా ఉండిండే ఒక పోస్టర్ లేదా ఊళ్ళో వాళ్ళు దానికి ఏం పెద్ద ప్రాధాన్యత ఉంటుంది.
అదిగో చూడండి సార్, ఆ పోస్టర్లు కూడా మా వాళ్ళు వేశారు.
అక్కడ ఉన్న వాళ్ళు ఎవరో వాళ్ళ వీరభక్తుల వల్ల అది జరిగి ఉండొచ్చేమో. కానీ నేనైతే మనకు ఇంగ్లీష్లో సామెత ఉంది, దేవుడా ఈ స్నేహితుల నుంచి నన్ను రక్షించని, O God save me from these friends అని. అల్లు అర్జున్ ఈ సమయంలో వైసీపీ ముద్ర తక్కువగా పడాలని కోరుకుంటాడు.
పడ అవును.
ఎందుకంటే అల్లు అర్జున్ అయినా అల్లు అరవింద్ అయినా వాళ్ళేదో ఐదు వందల కోట్లు ఎంతో ఖర్చు పెట్టి మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు సినిమా తీశారు. సినిమా చర్చ ఒకటైతే దీన్ని వైసీపీని ముడిపెట్టి చేయటము, ఎందుకంటే అక్కడ వ్యతిరేకం కాబట్టి ఇక్కడ ఇదంతా అంబటి రాంబాబు చెప్పక్కర్లేదు, వాడు వైల్డ్ వరల్డ్ ఫైర్ అయిపోయింది కదా. ఇప్పుడు అంబటి రాంబాబు కూడా రంగస్థలం దగ్గర దాకా వెళ్ళి ఆగిపోయిన మనిషి కాబట్టి ఆ ఉత్సాహం ఆయనకు ఉండొచ్చు. కానీ అల్లు అర్జున్కు వైసీపీ వాళ్ళని చేయాల్సిన అవసరం లేదు. అప్పుడెప్పుడో షూటింగ్కి వెళ్ళాడని, ఏది సారీ రవిచంద్రన్ పలకరించడానికి వెళ్ళాడని దాన్నే పెట్టుకొని ఆ ఘటన దాటి we should come forward.
రవిచంద్ర
And Y C P వాళ్ళు అట్లా ఏదో విపరీతంగా సో ఓన్ చేసుకున్నట్టు కూడా నాకేం కనిపించలేదు. రాజకీయంగా కంటే వేసి ఉంటారండి, అది ప్రతిసారి చేస్తుంటారండి.
అదే పోస్టర్లు అయితే బాగా ఎక్కువ హల్చల్ చేస్తుంది.
అది రామారావుకి చేశారు, చిరంజీవికి చేశారు, జూనియర్ ఎన్టీఆర్కు చాలామంది అటు ఇటు చేశారు, ప్రభాస్కు చేశారు. ప్రభాస్ విషయం మీరు చూసారు, మొన్న ఎన్నికలప్పుడు కూడా ప్రభాస్ను డిఫరెంట్ పార్టీస్ క్లెయిమ్ చేయడానికి ప్రయత్నించడం, చివరికి ఏమైంది? ఇప్పుడు అలాగే నాగార్జున జగన్మోహన్ రెడ్డి సంబంధాలు వ్యక్తిగతంగా ఉండటాలు అది వేరు, ఏదో వాళ్ళకి సంబంధించి అంత వాళ్ళే.
అంటే మెగా కాంపౌండ్ అని కదా అల్లు అర్జున్, మిగతా వాళ్ళు చేసే వేరు, ఇది మెగా కాంపౌండ్ నుంచి వచ్చినాడు.
ఏది సార్ కాంపౌండ్ దాటొద్దాం సార్, సినిమా విడుదల కాకముందు నుంచి మీరు ఆ టాపిక్ ఎన్ని రోజులు సార్ సినిమా వచ్చింది, it hit the theatres, ఇప్పుడు కలెక్షన్స్ are counted. ఇంకా మనము సార్ ఆయన మెగా కాంపౌండే, చిరంజీవి ఆయన ఎప్పటికీ ఉంటాడు.
చిరంజీవి అల్లు అర్జున్ ఏదో, అసలు అల్లు అర్జున్ దాకా ఎందుకు అరవింద్ దగ్గరే వాళ్ళు కలిసే ఉంటారు. లేకపోతే నిన్న నాగబాబు ఏదో ఒక ట్వీట్ పెట్టాల్సిన అవసరం ఉంది. ఎవరు సినిమా తీస్తే ఏముంది, సినిమా అంటే దాంతో వందల మంది ముడిపడి ఉంటారు కాబట్టి మనం దానికి దూరం కాకూడదని.
అవును.
అలాగే అతను ఎవరు సాయి ఒక తేజ్, మా సాయి ధరమ్ తేజ్ కదా, మెగా కాంపౌండ్లో నుంచి ఒక అభినందన ఎందుకు వస్తుంది?
సాయి ధరమ్ తేజ. హ్మ్.
నేను మీకు ఫస్ట్ డే చెప్పాను సార్, వాళ్ళు వాళ్ళు కలిసే ఉంటారు సార్, మీరు లేదా మామూలు ఫ్యాన్స్ యాంటీ ఫ్యాన్స్ బుర్రలు బాలు కొట్టుకోవడం అనవసరం అని.
హ్మ్.
అది రెండు మూడు రోజుల్లో మీకు రుజువు అవుతుంది.
సార్ నిన్న నిన్న ఒక మంచి దృశ్యం కూడా.
మీకు అది. ఇంకో మాట కూడా చెప్తున్నా, ఇప్పుడు ఆయన వస్తాడు అన్నారు, రాలేదు రాలేదు నా మీద అనవసరంగా చెప్పారు, నేను వస్తానని ఎప్పుడు చెప్పలేదని ఆయన ఏం ఖండించలేదే.
హ్మ్. హ్మ్.
నేను ఒక విషయం చిరంజీవి గురించి తప్పకుండా చెప్పగలుగుతాను. ఆయన తన గురించి రాంగ్ మెసేజ్ ప్రజల్లోకి వెళ్తే దాన్ని తప్పకుండా క్లియర్ చేస్తాడు, ఏదో ఒక భాషలో, ఒక సున్నితమైన తన శైలిలో. అంటే పవన్ కళ్యాణ్ లాగా తగాద పడకపోవచ్చు కానీ, అంటే దూసుకురా దూకుడు ఉండకపోవచ్చు కానీ, చిరంజీవి ఇంతవరకు నిశ్శబ్దం పాటిస్తున్నాడు అంటేనే ఆయన నిశ్శబ్దమైన ఆశీర్వాదం, మౌనం అర్ధాంగీకారం అన్నట్టుగా మౌన ఆశీర్వాదం ఆయన ఇస్తున్నాడు ఇక్కడ.
అవును.
అందులో ఇంకా వేరే రెండో అభిప్రాయం ఏమీ లేదు. ఇవ్వకపోవడానికి ఆయనకు పెద్ద కారణం కూడా ఏం లేదు. అల్లు అర్జున్ అతని సినిమాలు రోజులు మారి వందల కోట్లు వచ్చి ఉండొచ్చు, ఒకప్పుడు గ్యాంగ్ లీడర్కి వచ్చి ఉండొచ్చు, ఒకప్పుడు ప్రేమాభిషేకానికి వచ్చి ఉండొచ్చు, ఇంకొకప్పుడు అడవి రాముడికి వచ్చి ఉండొచ్చు. ఇవన్నీ కాలక్రమంలో, పైగా థియేటర్స్ పన్నెండు వేల థియేటర్స్,
ఓకే. హ్మ్.
థియేటర్ కొంచెం వేసుకుంటే కూడా అన్ని డబ్బులు వస్తాయి కదా మీకు. ఇదంతా కాలక్రమం, సాంకేతికంగా వచ్చిన మార్పులు ఇవన్నీ ఉన్నాయి. అందుకని నేను అనుకుంటాను మెగా ఫైట్ ఏం లేదు ఇక్కడ.
హ్మ్. <laughs>
మెగా ఫైట్ ఏదో ఉంది అనుకోవటం అనేది అది కేవలం రాజకీయంగా ఒకటి. ఇది వైసీపీ వాళ్ళకి కూడా ఆసక్తి ఉండొచ్చు, ఎందుకంటే they are opposite to Pawan Kalyan కాబట్టి ఈ కోణం చాలా పెంచుతుండొచ్చు. కానీ నేను రాత్రి నుంచి చూశాను వచ్చిన రివ్యూస్ మీడియా దాంట్లో, ఇదొక చిన్న భాగం మాత్రమే.
హ్మ్. ఓకే.
నిజంగా మీరు అన్నట్టు ఆ విషాదకరమైన విషయం ఒకటి పక్కన పెడితే,
నిన్న ఒక మంచి విజువల్ కూడా <clears throat> చాలామంది ఎంజాయ్ చేశారు. ఇందులో సంధ్యా థియేటర్లోనే నిన్న అల్లు అల్లు అర్జున్ గారు వెళ్ళారు, థియేటర్కి వెళ్ళారు కదా, అక్కడ ఆయనతో పాటుగా శిల్పా రవీంద్ర కూడా వెళ్ళారు.
యా ఓకే
సేమ్ అదే థియేటర్, అదే షోకి.
సార్, ఫ్రెండ్ అని కదా ఇప్పుడు ఆయన ఆ రోజు చెప్పింది అంతే కదా.
అదే అదే అండి. అవును.
ఇప్పుడు ఇవన్నీ జరిగాయి కాబట్టి ఫ్రెండ్స్ని వదిలేయాలని నాకు అర్థం కాలేదు.
కాదు జనరల్గా నిన్న అది కూడా ఆ సీన్ కూడా అది పెద్ద ఎత్తున వైరల్ అయింది.
అదే అదే సహజమైన సహజమైన కొనసాగింపు. నేను చెప్తున్న దానికి అది అనుకూలమైంది అంటున్నా.
అవును
ఇప్పుడు ఎల్లుండి సంక్రాంతికో దసరాకో మళ్ళీ చిరంజీవి గారితో ఉన్న బొమ్మలు కూడా మళ్ళీ రావచ్చు.
అవును, అదే కోరుకుంటున్నారు మెగా ఫ్యాన్స్ అందరూ.
మీరు ఆ ఫుటేజ్ తెచ్చి అంతే కదా, అంతే కదా కోరుకుంటారు. కానీ ఇప్పుడు సినిమాలు రాజకీయాలు ఏముందండి, they happen, they continue to happen. కానీ ఏదో ఇది వీళ్ళ మధ్యలో ఏదో పెద్ద ఇది ఉందన్నట్టు నేను అడుగుతున్నాను. నిన్న నాగబాబు ఎందుకు చెప్పాడు ఆయన? మామూలుగా అయినా సరే సినిమాని సినిమాగా చూడండి, ఆదరించండి అనే కదా దాని అర్థం.
అవును.
ఎవరెవరు ఎవరు తీశాడు అనేది మనకు అనవసరం అన్నది. అంటే ఒక నెగిటివ్ వస్తున్న సమయంలో వాళ్ళు నెగిటివ్ స్టాండ్ తీసుకుంటే ఆ ట్వీట్ ఇంకో విధంగా ఉండేది, అంతే కదా.
అవును. అవును.
అంతకుముందు ఆయన పెట్టిన దాన్ని బట్టే కదా మీరు అంత మీరంతే I mean అనేక మంది అర్థాలు తీశారు, మూలాలు ఇట్లాంటివి. కాబట్టి సినిమా మూలం అక్కడ ఆయన చెప్తుంది నాగబాబు, మన మూలాలు సినిమాలో ఉన్నాయి.
అవును.
సినిమా అనేది ఎవరు తీసినా ఇరవై నాలుగు కళల సమాహారం, ఇంతమంది జీవితాలు, అదే అందరు చెప్పేది అదే.
అవును.
అభిమానులు వీళ్ళ మధ్యలో సార్ ఫ్యాన్సే ఉండరు కానీ యాంటీ ఫ్యాన్స్ ఉండరండి.
ఓకే.
ఇప్పుడు ఎన్టీఆర్ ఏఎన్ఆర్ రోజుల్లో ఇది చల్లారు పేడ కొట్టారంటే కూడా ఈయన మీద అభిమానంతో కొట్టారు, ఆయన మీద వ్యతిరేకతతో కాదు.
అవును
మీరు అది అర్థం చేసుకోవాలి. వాళ్ళు ఆయన తప్ప మేము ఊహించుకోలేము అన్నటువంటి ఒక పరిస్థితి.
సార్.
అందువల్ల I think the story ఇంకో వారం రోజులు.
అవును.
ఇప్పుడు హైకోర్టు ఏం చెప్పింది, టికెట్ పెంపు ఈ కథ దీని మీద వచ్చినప్పుడు వాళ్ళు పన్నెండో తారీఖు వరకు ఏదో ఇచ్చారు, పది రోజుల్లో యుఫోరియా అయిపోతుంది. ఆ యుఫోరియా అయిపోయాక ఈ విషయాలు తాపిగా చాలా కాలం చర్చించవచ్చు.
అవును.
కానీ ఇదేదో ఒక విధమైన ఉద్రిక్తతకో వివాదానికి, వివాదం నాకేం కనిపించట్లేదు.
Right.
And there is a Chiranjeevi to settle all these things.
Okay.
మిగిలిన తెలుగు జాతి అంతా ప్రశాంతంగా దాన్ని చిరంజీవికి వదిలేసి అయిన వాడే అందరికీ అన్న పద్ధతిలో వదిలేసి ఊరుకోవచ్చు అని నేను అనుకుంటున్నాను.
సో అది ఎలా ఉన్నా సరే ప్రేక్షకులు కూడా ఏదో మొదటి రోజే చూసేద్దాము, లేదా ఫస్ట్ షో చూసేస్తేనే మనకి ఏదో వస్తుందని వెళ్ళి అనవసరంగా ఆ ప్రాణాల మీదకైతే తెచ్చుకోకూడదు.
అది కూడా అదే మనం పెంచుతున్నాం కదా. నిన్న చూడడమే కదా, అప్పుడు అప్పుడు వెళ్తే కూడా ఏం రావు కదా టికెట్లన్నీ.
అవును.
ఉదాహరణకు మూడు మిలియన్ల టికెట్లు బుక్ అయ్యాయి, త్రీ మిలియన్ టికెట్స్. ఇది బుక్ my show లెక్కల ప్రకారం ముప్పై లక్షల టికెట్లు బుక్ అయిపోయాయి.
అవును.
మీరు వెళ్ళినా కానీ అక్కడే మీకు సినిమా చూసే అవకాశం ఏమీ ఉండదు.
అవును
ఉండే దగ్గరలో థియేటర్స్ అవి ఇవి చూసుకోవాల్సిందే. కానీ అందుకనే వాస్తవికంగా వెళ్ళాలి, ప్రోత్సహించండి కళను, కానీ భద్రత కూడా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
sir.
అలాగే అనైక్యతను ఇదేదో సినిమాని సినిమాగా చూడకుండా జీవితంలోకి తెచ్చి దాన్ని ఏదో పెంచుకోవడం కూడా అనవసరం. I think it's a wild fire, wild fire అయితే నడుస్తున్నట్టుగా ఉంది, అంతవరకు జరుగుతుంది.
Right, thank you, thank you so much Ravi garu. ఇది ఈనాటి ఫ్రాంక్లీ విత్ Telakapalli.